ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఉండిపోతుంది. దీనివల్ల మనకి చాలా టైం సేవ్ అవుతుంది.
నా లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఎవరైనా ఉన్నారా?
Link in bio.
లైవ్ని ఎక్కడి నుంచి చూస్తున్నారో కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
తాతగారు బాగున్నారండి?
మా బాబుకి ఇగో ఈ క్రైన్ కొన్నాం ఇప్పుడే, హండ్రెడ్ రూపీస్. Thank you అండి లైక్ చేసినందుకు, thank you so much. ఇప్పుడు మా బాబు వస్తాడు చూడండి. వన్ టూ త్రీ వచ్చేస్తున్నాడు. ఇదిగో బొమ్మ కొనుక్కున్నాడంట, బొమ్మ బొమ్మ కొనుక్కున్నాడు. వెళ్తే అలా పాపం తే, పాపం చూపిద్దాం తే. కాకు కాకు కావాలంట, కాకు. ఇదొక బొమ్మను కొనుక్కున్నాం. అమ్మ బొమ్మ, అమ్మో బొమ్మ, చెల్లి ఇటు చెల్లి. హాయ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. Thank you so much like చేసినందుకు. నా లైవ్ చూస్తున్న వాళ్ళందరూ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. Hello, hi friends, live చూస్తున్న వాళ్ళందరూ కామెంట్ చేయండి. ఇగో మా బాబు బండి కొనుక్కున్నాడు, చూపించండి. Boom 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 boom.
హాయ్ రెడ్డి గారు. మీకా తీసుకోండి, మా బాబు ఇస్తే తీసేసుకోండి బొమ్మని. హాయ్ సుజిత్ గారు. సుజిత్ గారు ఎక్కడి నుంచి? రెడ్డి గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? రెడ్డి గారు ఎక్కడి నుంచి? లేదండి ఇంకా తినాలి. మాది వైజాగ్ అండి. కర్నూలు డిస్ట్రిక్టా? Okay okay. Live hi అండి. హాయ్ షరీఫ్ గారు, సలాం అలైకుం. ఎలా ఉన్నారు? లైవ్ చూస్తున్న వాళ్ళు కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. బాగున్నాను, మీరు బాగున్నారా? ఏటి బాబు ఏటి? నాని బయట ఉంది. Thank you అండి లైక్ చేసినందుకు, thank you so much. ఓయ్ ఉండు ఉండు తీస్తున్నాను బాబు, ఆగు తీస్తున్నాను. Thank you Reddy గారు, thank you so much. Tripod లేదు, చేత్తో పట్టుకుని లైవ్ చేస్తున్నాను. మా బాబు మొన్ననే ఇచ్చేసాడు, కొనుక్కోవాలి. బాగున్నాను షరీఫ్, మీరు ఎలా ఉన్నారు? Thank you అండి లైక్ చేసినందుకు, thank you so much. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిన్నారా షరీఫ్ గారు? తిన్నారా? రెడ్డి గారు తిన్నారా? షరీఫ్ నేను బాగున్నా, మీరెలా ఉన్నారు? బాబు బాగున్నాడు. ఇంకా తినలేదు, తినాలి. మేము తినేసరికి నైన్ అయిపోద్ది. లైవ్ చూస్తున్న వాళ్ళు ఎక్కడెక్కడ నుండి లైవ్ చూస్తున్నారో కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హలో, లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి.
నాకు డైలీ live చేయడానికి వీలు కుదరదు, ఎందుకంటే బాబు ఉన్నాడు కదా, అందుకని. వీలు కుదిరినప్పుడల్లా చేస్తూ ఉంటా. కోదాడ. ఓకే షరీఫ్.
ఒకసారి నీ సెల్
బాబాదంటే షరీఫ్ గారు ఉన్నారా? బాబుకి టూ ఇయర్స్. హాయ్ అండి, thank you so much. Hi R N R N R. Hi Kadapa Subbamma ఓల్గాస్. Hi అండి, హాయ్. Thank you Narasimha Rao గారు, thank you so much. అదే మంచి మనసుతో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తిన్నారా? Narasimha Kadapa Subbarao, thank you so much. బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? వెరీ గుడ్ ఈవినింగ్ అండి. Thank you so much sir. నేను బాగున్నా, ఇంకా తినలేదు, తినాలి sir. Thank you so much Narasimha Rao గారు, thank you so much. మీరు నైస్ మేడం అందరికీ. రిప్లై ఇవ్వాలి కదా, అందుకే కదా live పెడతారు, లేకపోతే ఎందుకు పెడతారు? Return gift. Okay. Hi Kondu. Hi Sudhakar గారు, మీకు కూడా స సబ్స్క్రైబ్ చేయాలా ఏంటి? ఇందులో గిఫ్ట్స్ ఏం రావు కదా, గిఫ్ట్ అంటున్నారేంటి, నాకు అర్థమవలే.
బాబుని తీయ, ఆడు ఏడుస్తున్నాడు.
ఆడు ఉండట్లేదు బాబు ఇక్కడ.
చూడు, ఆడు ఏడుస్తున్నాడు కదా.
Thank you so much Sudhakar గారు. ఒక్క నిమిషం, మా బాబు ఏడుస్తున్నాడంట, తీసుకొస్తా. బాబు
రోజు రాదండి.
రారంట.
ఏ కావాలంటే మాట్లాడుతారు మాట్లాడు ఏటి వద్దట.
ఏ ఏ ఆ.
ఇడ్లీ గిన్నె కావాలట. ఇడ్లీ గిన్నె, ఇడ్లీ గిన్నె తెస్తాను. ఇడ్లీ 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 ఇడ్లీ
బాబు నువ్వు ఎత్తుకొని ఆపొచ్చు కదమ్మా.
అలాగే అలాగే, ఓకే ఓకే. చేశాక ఫోన్ చేయండి. చేశాక ఫోన్ చేయండి. చేశాక ఫోన్ చేయండి. చేశాక.
Hi hi hi, thank you so much Sudhakar గారు. Hi little word girl. Hi mother's little word girl world.
తీస్తాను తీస్తాను.
Chicken curry.
ఒరే కొడస్తాను నూకు.
తెలుసు తెలుసు.
ఉండే పట్టుకోండి.
దా అనిషు.
అలా ఇడ్లీ గిన్నె కావాలంటే తీస్తానండి, పట్టుకో. అది కావాలి, అది కావాలా? ఇస్తానండి. నీ తలంటి కొంత చూడలేదురా. వస్తాను.
ఇంటి దగ్గరే ఉంటారు ఇంటికి.
మీకా పన్నెండో తారీఖున ఉంది కదండి చికెన్ కర్రీ, పన్నెండో తారీఖున తిందాం అందరం కలిసి.
ఇక ఏమో కావాలంటే ఇవే.
అదెందుకు?
ఇగో ఇడ్లీ ఆడతానంటే ఏంటి?
కూ అనుకోని ట్వెల్త్ని కాదు లెవెన్త్నా? ఓకే ఓకే. లైక్ చే లైక్ చేయండి లైవ్ చూస్తున్న వాళ్ళు. కూ అంటది. కూ ఇటు ఇటు చేస్తాను. నీకెందుకు బాబు ఇది? హాయ్ రఘు. కూవా ఎదిగో మా బాబు కుక్కర్తో ఆడతాడంట ఇప్పుడు, ఇడ్లీ పెడతాడంట. ఇడ్లీ పెడితే మనం అందరం కూర్చొని తినాలి ఇందులో. ఏ ఇగో పెట్టి ఇడ్లీ పెట్టే వెళ్ళు నువ్వు అక్కడ ఎలా ఇగో పెడుతున్నాడు ఇడ్లీ, రెడీ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ కల్లా పెట్టేస్తాడు ఇడ్లీ. కూ పడిపోయింది అది. పెట్టే. వన్ టూ. రుబ్బులేని ఇడ్లీ. మా ఇంట్లో రుబ్బు లేదు కానీ ఇడ్లీ రెడీ అయిపోతుంది ఇప్పుడు. వన్ చెయ్య చెయ్యి ఉండిపోతుంది చూడు. ఆగు బాబు ఆగు ఆగు, నేను పెడతా.
ఆ. కూ కూ. అమ్ము కాలిపోయిందా? అమ్మ బాబోయ్, కాలిపోయిందా? ఉమ్? తీయా మరి ఇడ్లీ అవుతుంది, ఆగు, ఇడ్లీ అవ్వాలి కదా. కూ అను, కూ అను. అది తీయడానికి అవ్వదు, తీయను. కూ అవుతుందంట, కూ కూ అవుతుందా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, hi చెప్పు, హాయ్ hi చెప్పు.
Baby, baby, baby,
హాయ్, నేను ఇడ్లీ చేస్తున్నాను.
G M
జియోం జియోం. ఇగ్గి తింటారా?
G
ఇగ్గి
again.
ఇగ్గి.
One,
ఏంది? వావ్, ఇడ్లీ రెడీ అయిపోయింది.
B,
hi Ameena, hi. పడిపోతావు బాబు. Johnny Johnny yes papa, eating sugar no papa చెప్పు. జానీ జానీ ఎలా ఇడ్లీ ఇడ్లీ ఇడ్లీ. ఇది పెట్టలే, ఇది ఇది పెట్టు మరి. ఆ, ఓకే. ఆ, లేదు, నో. ఉమ్.
అగ్గి,
అగ్గి అగ్గి పెడుతున్నాడు. అగ్గి అగ్గి ఇగ్గి దోదో
Dada, two,
కూ కూ. నేను ఎడతానా? ఇప్పుడు ఇలా పెట్టాలి. పెడతాను లేవు, మూత అమ్మో, కూ అన్నది.
three, three, three.
కారం చేసాము.
అయ్యో.
మర్చిపోయా, కారం మర్చిపోయా.
B B B B
ఏటి బాబు అది ఎందుకు చెప్పు.
B T.
ఉమ్.
Hi. Uggy.
Hi.
Uggy.
ఆ? వస్తున్నారా? ఎవరు వస్తారా? Okay friends, bye, good night. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.